జీతాలు పడ్డయోచ్. 4వ తేదీ కల్లా ఉద్యోగులు పెన్షన్లకు చెల్లింపు పూర్తి. కాంగ్రెస్ సర్కారు వచ్చాక తొలి నెలలోనే సకాలంలో వేతనాల జీవులకు ఊరట. ఇది కొనసాగించాలని ఆకాంక్ష. బీఆర్ఎస్ సహాయంలో 12, 20 తేదీ దాకా చెల్లింపు. ఇక జీతాలు అయితే పడిపోయాయట నిన్న పెన్షన్దారులకు, ఉద్యోగులకు. గతంలో చాలా ఆలస్యమయ్యేది. 20 తారీఖు వరకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో జీతాలు రాక ఇబ్బంది పడినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇక కాంగ్రెస్ రాగానే మొదటి వారంలోనే జీతాలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదే రకంగా మొదటి నెలలో అయితే 4వ తారీఖే జీతాలు పడినటువంటి తో సంతోషంగా ఉన్నారట. రోజుకు ఎన్ని జిల్లాల వంతున విడతల వారీగా చెల్లింపులు, రోజు విడతల వారీగా 1వ తేదీన అందాల్సినటువంటి 12 నుంచి 20 తేదీ వరకు. ఇది మొన్నటి వరకు వేతనాల విషయంలో రాష్ట్రంలో ఉద్యోగులు పెన్షన్లు ఎదుర్కొన్నటువంటి అనుభవం. ఈ పరిస్థితిని వారిని తీవ్రంగా వేదనకు గురిచేసింది. నెల వాయిదాలు చెల్లింపు అనుభవము. ఇక ఈ పరిస్థితి వారిని తీవ్ర వేదనకు గురి చేసినటువంటి ఆ నెల వాయిదాల చెల్లింపుల ఇబ్బందులు కలిగింది. ఇప్పటి వ్యధ తప్పిందని చెప్పొచ్చు. విపరీతమైనటువంటి జాప్యానికి తెరదించుతూ కాంగ్రెస్ సర్కారు ఏర్పడిన తొలి నెలల్లోనే జీతాలకు సకాలంలో జీతాలు పడ్డాయి. ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చినట్లుగానే ఆ ఉద్యోగుల పింఛన్లకు తొలి అనుకూల విధానం అమలైంది. గురువారం అన్ని జిల్లాలలోని వారి డిసెంబర్ నెల వేతనాలు పింఛన్ పంపిణీ పూర్తయింది. రాష్ట్రంలో డిసెంబర్ 7న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి సంగతి తెలిసిందే. ఈ లెక్కల ప్రస్తుతం సర్కారు తొలిగా వస్తున్నటువంటి వేతనాలను సకాలంలో మంజూరు చేసింది. బీఆర్ఎస్ సాయంలో ప్రతి నెల 12 నుంచి 20 తేదీ వరకు జీతాలు వచ్చేటువంటి పద్ధతి ఉండేది. దానికి స్వస్తి చెప్తూ 4వ తారీఖున జీతాలు పడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీంతో ఉద్యోగులైతే ఊరటనైతే కల్పించిందని చెప్పొచ్చు.